మీకోసం, ఈ ఊరి కోసం, ఈ ఊరిని బాగు చేసుకోవడం కోసం నేను పోట్లాడుతా ఉన్నాను, నేను నిలబడతాను. కానీ గెలిపించుకోవాల్సింది ఎవరు? గెలిపించుకోవాల్సింది మీరే.
ఎదుటే సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ.
ఈరోజు ఊరిని కాపాడుకోవాలన్న ఆలోచన మీకు అందరికీ ఉండాలి, బలంగా ఉండాలి. ఈ పది రోజులు మరీ ముఖ్యంగా ఉండాలి. ఇన్ని రోజులు మీరు పోట్లాడింది వేరే, ఈ పది రోజులు పోట్లాడేది వేరే. మీకు తెలుసు, రాజకీయం మీకు తెలియంది కాదు. ఏమి చేయాలా, ఎలా చేయాలా, మీతో పాటు అందరినీ ఒప్పించండి. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయీ బ్రాహ్మణులు కూడా సంతోషంగా లేరు.